ఈ మనసును లోకాకర్షణకు వెళ్లకుండా కంట్రోల్ చేయగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవునికి, వాక్యానికి, అపోస్తలుల సత్య సంబంధమైన బోధకే ఉంది, ఇంక దేనికి లేదు. ఈ మనసు భయపడేది, ఈ మనసు లోబడేది, ఈ మనసు విధేయత చూపించేది, ఈ మనసు వినయ విధేయతలతో ఉండేది పరిశుద్ధాత్మ దేవునికే, వాక్యానికి, అపోస్తలుల బోధకు, ఆ బోధ చేపట్టి వెళ్ళే వాళ్ళందరి మాటలకు. ఎంతటి కఠినమైన మనసైనా, పాషాండ హృదయాలైనా బ్రద్దలవ్వాల్సిందే, విరిగి నలిగి రావాల్సిందే. దేవుని ముందు నిలబడి దీన మనస్కులై ఆయన బలిష్టం రెక్కల కింద ఉండాల్సిందే. ఆమె
ఆమేన్. హల్లెలూయా.
ఆ పవర్ ఏ మనిషికి లేదు, కానీ పరిశుద్ధాత్మ దేవునికి, లేఖనాలకు, అపోస్తలుల బోధకు, అపోస్తలుల బోధ చేపట్టి గైకొని అనుసరించి బ్రతికి బోధించే వాళ్ళందరికీ ఆ వాక్కుకు ఆ శక్తి ఉండింది. అవునా కాదా?
అవునన్నా.
మొదట ఈ మనసుని కంట్రోల్ చేయాలి, తర్వాత ఈ మనసును దృఢపరచాలి, తర్వాత ఈ మనసును స్థిరపరచాలి దేవునిలో. మొదట లోపరుచుకోవాలి దేన్ని? మనసును. ఎందుకంటే అది లేనిపోనివన్నీ ఆశిస్తాయి. ఇప్పుడు నాకు వద్దు అనిద్దా ఈ వాక్యం విన్న తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత వాడు వచ్చి ఫలానంటే ఎగిసిపడింది, అయినా దాన్ని కంట్రోల్ చేయ మనసు. ఇందాకే నా తంద నువ్వు ఇందాకేగా నిబంధన చేసి కూర్చోడు కూర్చో చేయాలి. అవునా? అది ఎన్నిసార్లు లోకాకర్షణ లోబడి లోకమైన వాటికి నిన్ను పురికొలిపిద్దు, అన్నిసార్లు నువ్వు అనగదొక్కితే ఇక అది లో లోకాకర్షణకు వెళ్ళటం మానేసిద్ది, లోక వాటిని ఆశించటం మానేసిద్ది. ఎందుకో తెలుసా? నీవు డామినేషన్ చేస్తున్నావు దాన్ని, ఇక అది నీకు బానిస అవ్వాల్సిందే. అది నువ్వు దానిని ఎప్పుడు నువ్వు డామినేషన్ చేయగలుగుతావో తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకం నీలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు దేవునికి, దైవజనుడికి, లేఖనాలకు, అపోస్తుల బోధకు, వాటిని అనుసరించి బ్రతికే చెప్పే వాటికి నువ్వు లోబడి ఉంటే ఖచ్చితంగా నీ మనసు నీకు లోబడాల్సిందే. ఆమె నీ మనసు ఎప్పుడైతే వాక్యానికి లోబడుతుందో విరిగిపోద్ది అంతే. నీకు ఆ మనసుని ఏం చేయాలి తెలుసా? బలపరచాలి, దృఢపరచాలి దేవునిలో. ఎదురయ్యే పరిస్థితులు చూసి కలత చెందొద్దు మనసా, కలవరపడద్దు, కృంగిపోవద్దు, దిగులు పడొద్దు, చింతద్దు. ఎందుకు వద్దు అంటున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు అంటే నేనున్నానుగా, నీకు చింత ఉందా? నా మీదే. నీ భారం ఉందా? నా మీదే. నీ పాప భారాన్నే మోసాను. నువ్వు ఏ దేహంలో ఉంటున్నావో నీ ప్రేరణ వల్ల, ఓ మనసా, నీ ప్రేరణ వలన ఆ ప్రాణం ఆ దేహంతో చేసిన ఆ పాపాలన్నీ భరించిన నేను నీ కలవరాలు భరించనా, నీ శ్రమలు భరించలేనా, నీ శోధనలు భరించలేనా, నీ దిగుళ్ళు భరించలేనా, నీ లేమేమిటో వాటిని తీర్చి, నీ కొదువుని తీర్చి, నా చిత్తానికి వ్యతిరేకమైన వాటికి నువ్వు చేసినప్పుడు వాటిని భరించలేను, భరిస్తా మనసా అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, ఈ మనసును దేవుని మాటల వైపు, పాటల వైపు, ఆరాధన వైపు, దేవుని విజన వైపు పురికొల్పాలి. మొదట మనసును ఏం చేయాలి? లోపరుచుకోవాలి. ఈ మనసు దేనికి లోబడిద్ది? ఎవరికి లోబడిద్ది? పరిశుద్ధాత్మ దేవునికి. రెండు, పరిశుద్ధాత్మ లేఖనాలకు. మూడు, అపోస్తలుల బోధకు. నాలుగు, ఆ బోధ చేపట్టి ఆ వాటి ప్రకారం అనుసరించి బ్రతికే వాళ్ళ బోధకు ఈ మనసు ఖచ్చితంగా లోబడింది. అవునా? తర్వాత ఈ మనసుని ఏం చేయాలి? వచ్చే శ్రమలు, శోధనలు, కష్టాల వల్ల ఈ మనసు కృంగిపోయిద్ది, కలవరపడిద్ది, దిగులు పడిద్ది, బాధపడిద్ది. అప్పుడు ఈ మనసుని ఏం చేయాలి? బలపరచాలి, దృఢపరచాలి. ఏటిని చూపించి పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. లేఖనాలను చూపించి, బైబిల్ గ్రంథాల్లో ఉన్న భక్తుల జీవితాలను చూపించి, కళ్ళ ముందు జరిగిన కొన్ని చరిత్రలు చూపించి, మన చెవులతో విన్న నిజ భక్తుల జీవితాల గురించి పాటలను వినిపించి, యేసయ్య వైపు తిప్పి, పరిశుద్ధాత్మ దేవుని వైపు తిప్పి, క్రీస్తు వైపు, శ్రమల వైపు తిప్పితే ఏ మనసుకి లేని జూలు వచ్చేసిద్దండి, రిలీజ్ చేసింది. ఆమె మనసును దృఢపరచాలి మొదట. ఈ మనసును దృఢపరిచి ఎప్పుడైతే మనసును స్థిరపరుస్తావో ఇంకేదైనా నేను లోకం వైపు చూడను, లోకాకర్షణ నాకు వద్దు, లోకంలో నుండి ఎదురే శ్రమలని నువ్వు చూసి పారిపోను, ఎదుర్కొంటాను, జయశీలుడు నాకుండగా నాకేంది అనుకుంటావు. అప్పుడు నెక్స్ట్ మెట్టుకి ఏమొస్తుందో తెలుసా? విశ్వాసముందు నిలకడగా ఉంటావు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని. సుడిగాలిలో నా చిన్న దోణి పయన మాయెను, గమ్యమేదో తెలియక అలసి పోయెను, అలసి పోయెను, అలసి పోయెను. సుడిగాలిలో నా చిన్న దోణి పయన మాయెను, నా చిన్న దోణి అలలచే కొట్టబడేను, నా చిన్నదోనె అలలచే తరమ పడేను, కారు మేఘములే నన్ను కమ్మే. ఆ ఆ ఆ కారు మేఘములే నన్ను కమ్మే, కాపాడుమా కరుణించుమా, కాపాడుమా కరుణించుమా, సుడిగాలిలో నా చిన్నదో పయన మాయనో, సుడిగాలిలో నా చిన్నదోని పయన మాయనో, పయన మాయనో, పయన మాయనో, పయన మాయనో. దేవునికి స్తోత్రం. కారు మబ్బులే కమ్మినా కాపాడు నాదుడా, కాపాడు దేవా అనే రీతిగా నీ మనస్సు, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని మళ్ళిస్తే ఖచ్చితంగా ఆ పరిస్థితుల్లో నుండి దేవుడు నిన్ను కాపాడతాడు. ఆమేన్, హల్లెలూయా. మనసును దృఢపరుచుకున్నప్పుడు విశ్వాసము స్థిరంగా ఉంటావు. నీ విశ్వాసం ఓడ ప్రయాణం అయితే సుడిగాలు లాంటి పరిస్థితుల మధ్య ఎదురు దూసుకుపోయితే ఈ లోక ఓడలన్నా ఎదురుగాలులు, సుడిగాలులు, మేఘగాలులు ఆపగలుగుతాయి. విశ్వాసం అనే ఓడను యేసు వైపు చూస్తూ, యేసు వాక్కులు చెప్పిన బాటలు ప్రయాణం చేస్తూ, అపోస్తుల బోధ చేతబట్టి గుండె నిండా నింపుకొని ఎవరైతే అడుగులు వేస్తారో ఈ లోకమనే సుడిగాలులు, పెనుగాలులు, భూకంపాలు, వరదలు, తుఫాన్లు ఎన్ని కూడా ఈ విశ్వాసపు ఓడను, నావును ఆపలేవు, దాన్ని ఎదురు రాలేవు. వాటిని దూసుకొని దాటుకొని గమ్యం చేర్చగలిగిన సమర్థుడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అది చిన్న నావైనా పెద్ద ఓడైనా నావికుడు ఒక్కడే, యేసయ్య.
విశ్వాసమందు నిలకడగా ఉంటావు. దేని యందు?
విశ్వాసం.
ఎప్పుడు వచ్చింది విశ్వాసమందు నిలకడ? ఎప్పుడు? దానికి ముందు ఏం జరగాలి?
మనసును లోపరుచుకోవాలి.
మన మనసును దేవునికి లోపరచాలి, మనసును దృఢపరచుకోవాలి, మనసును దేవుని స్థిరపరచాలి.
లోపరుచుకోవాలి.
ఇలా జరిగినప్పుడు నీ విశ్వాసం ఎలా ఉండదు తెలుసా? చంచలమైన విశ్వాసం ఉండదు, అచంచలమైన విశ్వాసం ఉంటుంది. పర్వతాలను ఢీకొట్టుకుని వెళ్తారా? కమాన్, సముద్రాలు దాటి వెళ్ళిపోతావు. ఆనాడు మోషే కాలంలో ఇశ్రాయేలీయులు సముద్రం చీల్చమని రాత్రంతా చేతులు చాపారేమో. ఈనాడు అభినవ మోషేలు, ఈనాడు అభినవ ఇశ్రాయేలులో సముద్రాన్ని చీల్చమని అడగరు. యేసు వైపు చూస్తూ పేతురులాగా సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోతారు. చప్పట్లు కొట్టి దేవాతి దినమై హల్లెలూయా. ఆ సముద్రాన్ని చీల్చడం పాత రికార్డు, సముద్రము మీద నడుచుకుని వెళ్ళటం నూతన రికార్డు యేసులో వస్తుంది. ప్రియమైన సహోదరుని సహోదరులారా, ఈరోజు నువ్వు ఎన్ని పరిస్థితులు ఉండవు, ప్రభువా ఈ పరిస్థితులు చీల్చి అంటాం కాదు, వెర్రి మొఖమా. ప్రభువా ఈ పరిస్థితుల మీద నడుచుకుంటూ వెళ్తున్నా, ప్రభువా ఈ పరిస్థితులు దూచుకొని వెళ్తున్నా అని వెళ్ళు. నీ విశ్వాసపు ఓడ నావ ముందు అవి త్రప్పుకొని వెళ్ళాల్సిందే. వాటిని చూసి కృంగిపోవద్దా. చేతకాని వ్యక్తివే, నిలకలేని వ్యక్తివే, విశ్వాసం లేని వ్యక్తివే. శ్రమ ఏ రూపంలో వచ్చినా, ఎటు నుండి వచ్చినా, రాబోతున్నా ఒకటే, నీ మనసును దృఢపరచుకో, లేదా ఇతరుల మనసు దృఢపరచు. విశ్వాసం ముందు నిలకడగా ఉండే విధంగా మనసే చేస్తుంది. మనసు దృఢపడితే చాలు, ఆటోమేటిక్ విశ్వాసం నిలబడుతుంది. విశ్వాసం నిలబడితే
చేయొచ్చు.
కొన్ని శ్రమల కోసంగా ఎదురు చూడు, అనేక శ్రమల కోసం ఎదురు చూస్తావు. అనేక శ్రమలు కాచుకొని ఉన్నా, ఏయ్ తోడేళ్ళలాగా మీరు నన్ను కాచుకొని ఉన్నారు, గొర్రె పిల్లలాగా మేము ముందు వెళ్తా. ఏంటి నీ దమ్ము ధైర్యం అంటే యేసు, యేసు అనే నా కాపరి నా చుట్టూరు ఉన్నాడు. ఓ తోడేళ్ళలాంటి పరిస్థితులారా నన్ను మీరేమీ చేయలేరు. నన్ను తాకాలంటే నా కాపరిని నువ్వు తాకాలి. ఆయన తాకే దమ్ము, ధైర్యం, కలేజా ఈ భూప్రపంచంలో లేదు, ఏ లోకంలో కూడా ఎవరికి లేదు అని వెళ్ళిపోతానే ఉంటావు. ఆమేన్. ఓ పరిస్థితులారా, ముందు మీరు నన్ను నాశనం చేయాలంటే ముందు నా ప్రభువుని నాశనం చేయాలి. మీరు చేయగలుగుతావా? నా ప్రభువుని నాశనం చేస్తూ వచ్చి నాశనం చేయి, దెబ్బకు ఆ పరిస్థితులు ప్రతికూలత అంతా వెళ్ళిపోయింది. ఓ శ్రమలు శోధనలారా, ఏ నన్ను నాశనం చేస్తావా? నా ప్రభువుని విడిపిస్తావా? నా ప్రభు నుండి నన్ను ఓడగొడతావా? ఏడిచేలో పో, నా ప్రభువు నువ్వు ఓడగొడితే అప్పుడు నన్ను ఓడగొట్టుకుని రా అనో, దెబ్బకు పారిపోతాయి. ఓ రోగమా, ఓ వ్యాధి, ఓ జబ్బు, ఓ అప్ప, ఏంటి నువ్వు నా ఎదురుచి పదే పదే నిలబడుతున్నావు నన్ను లొంగ తీసుకోవటానికి? నా యేసు నీకు లొంగితే అప్పుడు నేను లొంగుతా, ముందు నా యేసు లొంగ తీసుకొని రా అంటే దెబ్బకి వెళ్ళిపోతాయి. ఇదేమిటో తెలుసా? మనసులు దృఢపరచబడి విశ్వాసమందు నిలకడగా ఉండి శ్రమల కోసం ఎదురు చూస్తే వెళ్తారు చూడు. ఏదన్నా రా ఏసునామం ఏసునామం ఏసునామం, ఏ శ్రమ ఏసునామం ఏసునామం అనుకుంటే వెళ్తావు. ఇక నీటి మీద బుడగల్లాగా అవి పగిలిపోతూ ఉంటాయి, అన్నం నుండి వచ్చి ఆవిరిలాగా అలా ఆరిపోతూ ఉంటాయి. ఎప్పుడో నువ్వు ముందుకు సాగిపోతూ ఉంటే, శ్రమ దినాన్ని చూసి నువ్వు కృంగిపోకపోతే, గుర్తుపెట్టుకో, యేసుని నమ్మింది నీ అప్పులు పోతాయని, అనారోగ్యాలు పోతాయని, తిప్పలు పోతాయని, అయ్యి పోతాయని కాదు మనం నమ్మింది. యేసుని నమ్మింది ఏమి పోతాయని నమ్మాం. యేసు ప్రభుని మనం ఎందుకు నమ్మాము? ఏమి పోతాయని యేసుని నమ్మాము.
పాపాలు
మన జన్మ కర్మ పాప శాపాలన్నీ పోతాయని నమ్మాం.
అంతే.
అవునా?
అవును.
అవి పోయినాయా పోలేదా?
పోయినాయి.
పోయినవి మళ్ళీ తెచ్చుకోవచ్చా?
తేకూడదు.
మన నమ్మకం అది.
అది.